అంటే అపవాది దేనిపై దాడి చేస్తాడంటే నీ మనసుపై దాడి చేస్తున్నాడండి. అది గుర్తు పెట్టుకోవాలి మీరు. ఒక రోజున యెజెబెలు సవాల్ చేస్తుంది, రేపి వేళకు ఏలియా నీ ప్రాణము వారి ప్రాణం వల్ల ఒకటిగా చేయకపోతే నా దేవుడు నాకు అపాయం కలుగునుగా కానీ సవాల్ చేస్తే వెంటనే ఏలీయా గారు ఏమయ్యారంటే ఒక్క మనిషి పెట్టిన సవాలుకు భయపడిపోయాడు. ఒకప్పుడు ప్రార్థన చేస్తేనే అన్ని గొప్ప కార్యాలు జరిగాయి కదా, ఇప్పుడు నీకు ఎందుకు భయం వచ్చింది? కారణం అతను భయపెట్టింది ఒక స్వరం అండి. ఈరోజు నీ మనసులోని కూడా కొన్ని స్వరం వినపడుతున్నాయి. ఏంటది? ఏలేకొచ్చిన స్వరం అదే. నేను చంపేస్తానగానే భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తున్నాడు. ఏమని? ప్రభువా, నా పితరులు కూడా నేను గొప్పనేం కాదు, నా ప్రాణం తీసుకో. దగ్గరకు వచ్చే పొడవలే, దగ్గరకు వచ్చి భయపెట్టలే, కానీ ఆ స్వరం మాత్రం అది వెంటాడుతూ ఉంది. ఈరోజు నిన్ను కూడా భయపెట్టేది ఎవరంటే అపవాది. భయపడకము అని చెప్పేది మాత్రం దేవుడు. ఇప్పుడు నీకు వస్తున్న స్వరాలు ఏంటో చెప్పుకో. ఈరోజు చాలామంది టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోతే చచ్చిపోతున్నారు. ఎందుకని? వారు వినబడే స్వరం ఏంటి? ఇంక నీ జీవితం అయిపోయింది, నీ లైఫ్ క్లోజ్, అందుకే చచ్చిపోతున్నారు వాళ్ళు. అమ్మాయిని ప్రేమించావా అయితే దక్కించుకో, లేదా చంపేసుకో, చచ్చిపో. ఈ స్వరాలన్నీ కూడా అంటే అపవాది దేనిపై దాడి చేస్తాడంటే నీ మనసుపై దాడి చేస్తున్నాడండి. అది గుర్తు పెట్టుకోవాలి మీరు. ఏం చేయాలి? మనసుపై దాడి చేస్తున్నాడు కాబట్టి మనస్సును ప్రాకారం కట్టుకో. దేనితోటి? ప్రార్థనే.